ఏది సాదుకుంటున్న మనవళ్లను కూడా తీసుకెళ్లిన పరిస్థితులను మనం చూస్తాం. లగచర్ల అనే గ్రామంలో ఒక మణిపూర్ లాంటి ఘటన జరుగుతుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణన, లేకపోతే ఇలానే ఉంటుంది నా పరిపాలనలో నేనేమైనా చేస్తా, అవసరమైతే ఎంత దూరమైనా వెళ్తా అని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ హెచ్చరికల. ఎందుకంత భయం కాంగ్రెస్ పార్టీకి? లగచర్ల అనే గ్రామాన్ని పేరు విన్నా కానీ ఎందుకంత డైపర్లు తడుస్తున్నాయి అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు నిన్నటి నుండి కూడా మరొక చోట కూడా ఒక ఆందోళన కొనసాగుతుంది. లగచర్ల గ్రామానికి సంబంధించి చాలామంది చాలా నోటికొచ్చినట్టు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడచ్చుగాక, కానీ ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి జరుగుతున్న కొన్ని ఎపిసోడ్లను మీ ముందుకు తీసుకొస్తా. ఫార్మాసిటీ, ఇది మీ అందరికీ తెలిసే, ఇది ముఖ్యమంత్రి గారి అల్లుడి ప్రయోజనాల కోసం మాత్రమే ఈ ఫార్మా కంపెనీ వస్తుంది అంటూ విపక్షాలు అయితే పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్నాయి. మరి ఈరోజు అలాంటి పరిస్థితి ఉందా అంటే ఒక్కసారి చూడండి. లగచర్ల అనే గ్రామంలో మీరంటున్నట్టుగా అక్కడి భూములు ఏవి పడాపల్లే, లేకపోతే ఆ భూములలో ఏవి ఖాళీగా లేదు. ఇది లగచర్ల అనే గ్రామం. తొండలు గుడ్లు పెట్టని భూములనే సేకరిస్తున్నాం. మరి ఇవి తొండలు గుడ్లు పెట్టని భూములా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెగిటివ్ మెసేజ్ అనేది ప్రచారం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా. ఇప్పటికే అందరి మీద చేయడం మొదలుపెట్టింది. దానికి సంబంధించి కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామానికి ఆమ్లెట్గా ఉన్న ఓ తండాలో పచ్చని పొలాలు ఫార్మాసిటీ కోసం ఏర్పాటు, ఫార్మాసిటీ ఏర్పాటు కోసం ఈ భూములనే సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా వేములవాడలో బుధవారం నిర్వహించిన సభలో CM Revanth Reddy మాట్లాడుతూ లగచర్లలో తొండలు గుడ్లు పెట్టని భూములనే సేకరిస్తున్నామని చెప్పారు. 75 ఏళ్లుగా కొడంగల్ నియోజకవర్గాన్ని ఎవరూ పట్టించుకోలేదు. నేను ముఖ్యమంత్రిని అయినాకనైనా అక్కడ అభివృద్ధి చేస్తానని ఫార్మా విలేజ్ కోసం లగచర్లలో తొండలు కూడా గుడ్లు పెట్టని 1200 ఎకరాలు సేకరించేందుకు ప్రయత్నిస్తున్నామని, అక్కడ పరిశ్రమలు పెడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, భూసేకరణలో ఎవరో ఒకరు భూమిని కోల్పోవాల్సిందే, తమ భూమిని ఎవరు ఇష్టంగా ఇవ్వరు, బాధలో ఉన్న రైతులకు నష్టపరిహారం అధికంగా ఇచ్చి ఆదుకుంటామంటూ వేములవాడలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్. ఒకసారి ఇవి లగచర్ల గ్రామానికి సంబంధించిన తండాలో ఉన్న భూములు. ఇక్కడ తొండలు గుడ్లు పెట్టకుంటున్నాయా లేకపోతే తొండలన్నీ కూడా గుడ్లు పెడుతున్నాయా అనేది ఒకసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది. కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇంత స్పష్టంగా కూడా పచ్చని పొలాలు భూమికి పచ్చని రంగేసినట్టుగా ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. లగచర్లలో ఫార్మాసిటీ భూముల కోసం ఏర్పాటు కోసం ఈ భూములనే సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇగో ఈ భూములలో ఎంత పచ్చని పంటలు పండుతున్నాయి, వరి పొలాలు ఎంత అద్భుతంగా పండుతున్నాయి. ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఈ ఫార్మాసిటీ భూములనే పూర్తి స్థాయిలో కూడా ఈ భూములనే ఫార్మాసిటీ భూములుగా మార్చేందుకు, అంటే ఫార్మాసిటీ ఏర్పాటు కోసం ఈ భూములను గుంజుకునే ప్రయత్నం చేస్తున్నది. ఇంకొక విషయం ఏంటంటే చాలా మట్టుకు కూడా ఫార్మాసిటీ విలేజ్ కోసం ప్రయత్నిస్తున్నామని చెప్తున్నారు. ఫార్మాసిటీ విలేజ్ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద డైలాగ్ వదిలిండు. ఏంటి అంటే, ఇగో ఇక్కడ ఒకసారి చూడుర్రి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి, అక్కడ పరిశ్రమలు పెడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. భూసేకరణలో ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే. తమ భూమిని ఎవరు ఇష్టంగా ఇవ్వరు, బాధలో ఉన్నా కూడా రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకుంటాం. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ అండి. ఒక్కసారి ఈ స్టేట్మెంట్కు నేను చెప్తా. సరే, ఈ భూమి ఒకప్పుడు అంటే 10 లక్షల విలువ చేసేదండి ఒకప్పుడు ఇది ఇప్పుడు కోటి రూపాయలు విలువ చేస్తుంది, కోటి రూపాయలు విలువ చేస్తుంది. సరే, నేనేమంటున్నానంటే ఈ భూమి గుంజుకుంటాడు, నష్టపరిహారం కింద 10 లక్షలు 20 లక్షలు ఇస్తాడు, అంతకంటే ఎక్కువ ఇయ్యడు, క్లియర్ కట్. వీళ్ళ కుటుంబంలో ఒక కుటుంబానికి సంబంధించి నలుగురు ఉన్నారండి. ఆ నలుగురిలో తల్లిదండ్రులు ఇద్దరు, ఒక పాప ఉంటే పెళ్ళైంది అనుకుందాం, లేకపోతే ఒక బాబు ఉన్నాడు అనుకుందాం, లేకపోతే ఒక్కరికే ఉద్యోగం కల్పించిర్రు అనుకుందాం. ఈ ఫార్మాసిటీ వచ్చింది, ఫార్మాసిటీ వచ్చిన తర్వాత ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, కుటుంబంలో ఒకరికి ఖచ్చితంగా కూడా ఉద్యోగం పెడతాం, తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు. సరే, ఉద్యోగాలు ఇచ్చారు. ఎంత ఒక ఉద్యోగికి మహా అంటే 30,000 ఇస్తాడు కావచ్చు, 50,000 అయితే ఇయ్యడు కదా, 1,00,000 రూపాయలు అయితే ఇయ్యడు కదా. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా, మీరు ఈ భూములు కోల్పోతే, కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి భూములు కోల్పోతే ఇక్కడ దాదాపుగా నేనేమంటున్నానంటే నెలకు 50,000 వేసుకున్నా అంటే 11 నెలలకు కాకుండా నేనేం చేస్తా అంటే ఓ 10 నెలలకు ఎత్తా. ఈయన అంటే 10 నెలల కాలం కాబట్టి అంటే ఒక 5 లక్షల రూపాయలు, మహా అంటే ఒక 6 లక్షలు సంపాదిస్తారు కావచ్చు, అంతకు మించి అయితే సంపాదించారు. ఓకేనా? రేపు భవిష్యత్తులో ఈ కుటుంబానికి ఏదైనా ఆపద వచ్చింది, అనుకోని సమస్య ఏర్పడింది, విపత్తు ఏర్పడింది, వాళ్ళ కుటుంబంగా ఆర్థికంగానో లేకపోతే ఇతరత్ర వాళ్ళ ఇంట్లో ఏదైనా పెళ్లిళ్ళ వ్యవహారమో లేకపోతే ఇతరత్రనో ఏదైనా జరిగింది. మరి అలాంటి సందర్భాలలో ఈ 5 లక్షలకు సంబంధించి ఏడాదికి సంపాదిస్తే రేపు పొద్దుగాల ఇవాళ భూమి ఇది కోటి రూపాయలకు ఉండేది, రేపు భవిష్యత్తులో ఇదే భూమి ఉంటే కనుక ఒక 10 కోట్లకు అయింది. అప్పుడు ఏం సమాధానం చెప్తాడండి? 10 కోట్లకైంది, ఇదే భూమి 10 కోట్ల రూపాయలకైంది, అప్పుడు ఏం సమాధానం చెప్తాడు ఈయన? ఈరోజు కోటి రూపాయలు విలువ చేసే భూమిని అపనంగా 10, 20 లక్షలు 30 లక్షలకి ఇస్తే ఉద్యోగం అనే ఒక ఆరాటంలో చాలామందికి తెలియని లాజిక్ ఏంటంటే ఉద్యోగం అనేది ఒక పెద్ద స్కామ్. అది ఉద్యోగం అనేది పెద్ద స్కామ్. తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఇచ్చే 30,000 20,000 50,000కు మహా అంటే ఏంటి అంటే పూర్తి స్థాయిలో నెలకు 50,000 వస్తాయని మీరు అనుకుంటున్నారు కాబట్టి అది పెద్ద స్కామ్ జరుగుతుంది. వ్యాపారం చేయడానికి మన భారతదేశానికి ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే, ఇక్కడ యువతకు ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మనోళ్ళు 30 సంవత్సరాలు ఉద్యోగం చేయడానికైనా ఇష్టపడతారు, కానీ 3 సంవత్సరాలు వ్యాపారం చేయడానికి కష్టపడతారు. మరి ఎందుకో ఇది నాకైతే అర్థం కాని విషయం. ఇక్కడ ఫార్మాసిటీ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు అంటే ఉద్యోగం చేయందే వాడు ఏమన్నా జీతం ఇస్తాడా ఇంటికి? రేపు ఉద్యోగానికి నీకు జ్వరం వచ్చింది, చికెన్ గున్యా వచ్చింది, లేకపోతే ఏదన్నా జ్వరం వచ్చో, లేకపోతే ఆ దవాఖాన పాలయో, లేకపోతే కాలో చేయో ఇరిగే ఇంట్లో వన్నావు, ఉద్యోగం చేయందే వాడు జీతం పంపిస్తాడా ఇంటికి? అరే నా భూమి రాబాయి, నా భూమిని ఫార్మాసిటీ పెట్టినావు అని రేపు అడుగుతూకుంటారా? లేకపోతే రేపు పొద్దుగాల ఫార్మాసిటీకి సంబంధించి పెట్టిన తర్వాత నీ కాలు రెక్కో ఇరిగి ఇంట్లో వండుకున్న తర్వాత, అంటే అట్లా జరగాలని కోరుకుంటలేను, నేను చెప్తున్నా ఉదాహరణ. ఏదన్నా జరిగి ఉద్యోగానికి వెళ్ళకపోతే నెలకిచ్చే ఆ 20,000 30,000 అప్పుడు ఇయ్యకపోతే ఏం చేస్తావు? అప్పుడు నీకు చెయ్యందైతే వాడు పైసలు ఇస్తలేడు కదా. ఇదే భూమి ఈరోజు నువ్వు చేసినా చేయకున్నా 10 లక్షల నుంచి కోటి రూపాయలు అయింది. ఈ భూమి ఇట్లా ఫెన్సింగ్ వేసుకుని అక్కడ నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటే రేపు భవిష్యత్తులో, రేపు ఇంకో 2 ఏళ్ళైనా 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళకైనా ఇదే భూమి 10-20 కోట్లకు పలుకుతుంది కదా. లేదా ఇదే భూమి 50 కోట్లకు కూడా పలకచ్చు కదా. ఎకరాకు పలికే అవకాశం ఉంటుంది కదా. మరి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా దీన్ని పట్టుకొని ఏమంటారు అంటే, ఇంత పచ్చని భూమిని పట్టుకొని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారు అంటే, లేదు లేదు అక్కడ తొండలు కూడా గుడ్లు పెట్టాయట. మరి ఇక్కడ వరి పొలాలు ఎట్లా గుడ్లు పెడుతున్నాయో ఆయననే అడగాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇవి తొండలు గుడ్డు పెట్టని భూములు అంటున్నారు. మరి ఇక్కడ వరి పొలాలు ఏ విధంగా, ఇగో ఈయన ఏ విధంగా పంట చేతికి వస్తుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల అనే ఒక గ్రామానికి సంబంధించి తనకు అనుబంధంగా ఉన్న ఓ తండాలో పంట పొలాలు ఇగో ఇవన్నీ, ఇవి ఫార్మాసిటీ భూముల ఏర్పాటు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సేకరించాలని చెప్పిన మాట. దీనితో పాటుగా ఇక్కడ 1200 ఎకరాలు సేకరించేందుకు ప్రయత్నిస్తున్నారట. ఈ 1200 ఎకరాలకు సంబంధించి మేము ఎట్లనైనా సేకరిస్తామని నిన్న వేములవాడలో ముఖ్యమంత్రి చెప్తుండే. ఏ విధంగానైనా దాన్ని సేకరించుడే, లేకపోతే గుంజుకుంటామని కూడా చెప్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, భూములు గుంజుకుంటాం, అభివృద్ధి కావాలంటే తప్పదు. కొడంగల్లో 1200 ఎకరాలు తీసుకొని అభివృద్ధి చేద్దామని చూస్తుంటే అడ్డుకుంటున్నారు. భూసేకరణలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల భూములే ఎక్కువ ఉన్నాయి. ఆ భూములలో తొండలు కూడా గుడ్లు పెట్టాయి. వాళ్ళ పిల్లల కోసం కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తాం. కలెక్టర్ మీద దాడి చేసిన ఎవ్వన్నీ ఇష్టపెట్టం. కాళేశ్వరం.